అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు వచ్చి సపరేట్గా భారతి రెడ్డి గారి పైన ఇప్పుడు వీడియో చేయలే, ఆ అవసరం కూడా నాకు రాలా. కానీ వాళ్ళు ఎందుకో చేయాలనిపించింది. ఒకసారి మీకు ఇక్కడ క్లిప్పింగ్ పెడుతున్నాను చూడండి. సాక్షి పేపర్లో వచ్చిందన్నమాట. తెనాలి ఎమ్మెల్యేపై యువకుడి దాష్టికం, సామాజిక వర్గం ముసుగులో అన్నాబత్తునిపై దుర్భాషలు, ఎమ్మెల్యే శివకుమార్పై దాడి చేస్తున్న గొట్టి ముక్కల సుధాకర్. చూసారా భారతీ రెడ్డి గారి తెలివితేటలు చూసారా ఇక్కడ? నేను ఎందుకు ప్రత్యేకించి భారతీ రెడ్డి గారు అని చెప్పేసి ప్రస్తావిస్తున్నానంటే, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, సాక్షిలో పనిచేసే యాంకర్లు, జర్నలిస్టులు, కొంతమంది మేధావులు కూడా ఈనాడులో రాస్తే రామోజీరావు గారి పేరు, ఆంధ్రజ్యోతిలో రాస్తే రాధాకృష్ణ గారు, అలాగే టీవీ ఫైవ్లో అయితే బిఆర్ నాయుడు గారిని బూతులు తిడతా ఉంటారు కార్యకర్తలు. వీళ్ళైతే వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ సాక్షిలో కూర్చునే దుష్ట చతుష్టయం ఇలా రకరకాల పదాలు వాడుతూ ఉంటారు. సో ఇప్పుడు సాక్షిలో వచ్చింది కాబట్టి, సాక్షి ఓనర్ భారతీరెడ్డి గారే కాబట్టి నేను భారతీరెడ్డి గారి గురించే మాట్లాడదాం అనుకో. అసలు అక్కడ సామాజిక వర్గం చెప్పాల్సిన అవసరం ఉందా? అక్కడ స్పేస్ లేదు, సామాజిక వర్గానికి అక్కడ స్పేస్ లేదు, మనం క్రియేట్ చేసేసాం అంతే. అక్కడ నేను క్లియర్గా ఎవరైతే సుధాకర్ అనే వ్యక్తి ఉన్నాడో ఆయన క్లియర్గా ఆ తర్వాత పోలీస్ స్టేషన్ బయట నుంచే ఒక ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, నేనేం అనలేదు ఆయన్ని, క్యూ పద్ధతి పాటించండి, మీకంటే మేము ముందు వరుసలో ఉన్నాము, మేము లైన్లో ఉన్నాము, మాతో పాటు మీరు కూడా అందరూ ఓటేయడానికి కూర్చున్న వాళ్ళమే, మీరు ముందు వెళ్తే ఎలా అన్న ఒక్క మాటకే ఆయన వచ్చి పెద్ద వీరుడు సూర్యుడులాగా పెద్ద పోటుగాలాగా వచ్చి దవడ మీద కొట్టాడు. ఆ హీట్ ఆఫ్ the moment ఆయన ఏం ఊరుకోరా. ఇప్పుడు పది మంది ముందు ఒక అతను ఒకరు వచ్చి మనల్ని కొడితే మనం ఊరుకుంటామా? ఆ ఉంటే ఉన్నాంలే, పోతే పోయిలే, ఆ నాలుగైతే నేను రెండన్నా కొట్టలేనా అనే మనస్తత్వం అందరికీ ఉంటది. ఆ ఒక్క కొట్టిన వ్యక్తి ఎవరైతే గొట్టి ముక్కలు సుధాకర్ అని మీరు అంటున్నారో ఆయనకే కాదు, అవి ఆ పొజిషన్లో ఎవడున్నా కానీ ఖచ్చితంగా రియాక్ట్ అవుతాడు. తింటే తిన్నాంలే తన్నులు, అవసరం మనం ఒకటన్నా వేద్దాం, ఆ నాలుగైదు పది కొట్టుకుని మనం ఒక దెబ్బనే వేద్దాం అనే ఆలోచన అందరికీ ఉంటుంది. అంతే. ఎమ్మెల్యే వచ్చి కొట్టాడు, తిరిగి కొట్టాడు అంతే. ముందు కొట్టింది ఎవరు? ఎమ్మెల్యే. దాని గురించి ప్రస్తావించట్లే ఇక్కడ. నేను అదే అందుకే అంటున్నా, భారతీ రెడ్డి మహా తెలివైంది, మామూలు తెలివితేటలు కాదు భారతీ రెడ్డి గారికి. నాకు తెలిసి ఇప్పుడు ఓడిపోతున్నాం అనే ఫ్రస్ట్రేషన్లో ఉందనుకుంటా ఆవిడ. ఉదయం నుంచి నిన్నటి నుంచి కూడా అప్పుడే chandrababu naidu గారికి షాక్ అని, ఇంకొక రకంగా అని అప్పుడే విష ప్రచారం మొదలు పెట్టేశారు భారతీరెడ్డి గారు. భారతీరెడ్డి గారు ఈ ఈ న్యూస్ క్లిప్ చూసిన తర్వాత మీ పైన ఉన్న గౌరవం పూర్తిగా పోయిందండి.
మీడియా మొత్తం అన్నాబత్తుని శివకుమార్ చేసింది తప్పు అని చెప్పేసి అని కాండ్రించి ముఖం మీద ఉమ్మేసినా సరే కేవలం మీ పార్టీ ఎమ్మెల్యే అనే ఒకే ఒక్క కారణంతో మీరు ఇంతలా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా విలువలు వదిలేసి మాట్లాడితే అంటారు కదా, పత్రికా విలువలు, జర్నలిజం విలువలు, సాక్షులు ఏవి రాసినా కానీ అది నిజమైతేనే రాస్తాం, వెరిఫికేషన్ చేస్తాం, అది ట్రూ అయితేనే అక్కడ అందులో ఉంటుంది. వెనక మొన్న కూడా చెప్పారు కదా. మరి ఇక్కడ ఇది పచ్చి అబద్ధం అవునా కదా? ఎవరిని అడిగినా చెప్తారు కదా. ప్రపంచం అంటే మన రాష్ట్రం మొత్తం చూసింది కదా ఏం జరిగింది ఏంటి అనేది. ముందు కొట్టింది ఎవరో, ఆ తర్వాత ఖచ్చితంగా అవును కొడితే కొడతారు, కొట్టుకుంటూ ఉంటారు కదా. దానికి ఎమ్మెల్యే అయితే ఏంటి, ఇంకొకటైతే ఏంటి, ఎమ్మెల్యేకి అయితేనే రెండు కొమ్ములు వచ్చినాయా? మనం ఎందుకు వెళ్ళి కొట్టాలి, ఎందుకు వెళ్ళి కొట్టించుకోవాలా? ఉన్నది ఉన్నట్టు రాయడం మానేసి సామాన్యుల పైన మీ ఎమ్మెల్యేలు చేతి దాడి చేయించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి, పైగా మన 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 సొంత పత్రిక సొంత టీవీ ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ మన కవరింగ్. నిన్న కూడా ఆ సంఘటన జరిగిపోయిన తర్వాత అన్నాబత్తుని శివకుమార్ ఒక వీడియో మాట్లాడాడు. ఆ వీడియోలో ఎంత ఎంత నీచైనా దిగజారిపోయాడంటే నన్ను తిట్టాడు, మా ఆవిడని తిట్టాడు. ఓరి అమ్మ, అసలు ఆ వీడియోలో ఎక్కడా కూడా మీ భార్య కనే కనిపించలేదు. లేని వ్యక్తిని తీసుకొచ్చి నన్ను తిట్టాడు, మా ఆవిడని తిట్టాడు అంటే ఇది ఎక్కడ పోయే కాలం రా? అంటే ఎంతకంతా దిగజారిపోరన్నమాట సింపతి కోసం. మన పైన ఒక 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 ఇది వచ్చేసింది, ప్రజల్లో మన ఎదలో అయిపోయాం మనం. ఇప్పుడు అర్జెంటుగా దాన్ని ఎలాగోలా కవర్ చేసుకోవాలి, మన పైన సింపతి వచ్చేలా ప్లాన్ చేసుకోవాలని ఇంట్లో కుటుంబ సభ్యులు తిట్టారు, బూతులు తిట్టారు, మా ఆయన అలా అన్నాడు, మా ఆయన ఇంకోటి అన్నాడు, అందుకని చెప్పేసి నేను ఇల్లు కొట్టాను, తిరిగి నన్ను కూడా కొట్టాడు, జరిగింది అది, అతను తాగేసి ఉన్నాడు, అతను తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు. నాకు అప్పుడే అర్థమైంది, లే సామాజిక వర్గం అని ఎప్పుడైతే నన్ను అన్నాబత్తుని శివకుమార్ తీసుకొచ్చాడో ఇదంతా కూడా వైసీపీ స్క్రిప్టు, తాడేపల్లి కొంప నుంచి వచ్చిన స్క్రిప్ట్ మాట అదంతా కూడా. నువ్వు ఇలా చెప్పేసి మనం కవర్ చేసేద్దాం, లేదంటే ప్రజల్లోకి వ్యతిరేకత వెళ్ళిపోద్ది. వ్యతిరేకత వెళ్ళిపోవడం అంటే ఆల్రెడీ వెళ్ళింది. ఖచ్చితంగా తెనాలిలో శివకుమార్ ఓడిపోతాడు. ఆ ఎఫెక్ట్ నిన్న ఏదైతే ఎఫెక్ట్ ఉందో ఆ ఎఫెక్ట్ ఎంతో కొంత ప్రభావం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోబోతున్నాడు, అందులో ఎలాంటి తిరిగిలేదు. కాబట్టి భారతీ రెడ్డి గారు ఎలాంటి ఇప్పటికైనా సరే కనీసం ఆ పత్రికలో ఆ డేట్ తప్పితే ఆ డేట్ ఒకటే నిజం ఉంటుంది. అది కాకుండా అప్పుడప్పుడు అయినా కొన్ని నిజాలు రాస్తా ఉండండి. మీ పైన మాకు గౌరవం అలాగే ఉంటుంది, మరి తగ్గదు. అంటే ఎలా పెరుగుద్దని చెప్పి నేను అన్నాను, మీ పైన గౌరవం ఎప్పటికీ పెరగదు. అలా అని చెప్పేసి విపరీతమైన గౌరవం ఉందని చెప్పి కూడా నేను అన్నాను. ఎందుకంటే మీరు ప్రచారం చేసేదన్నీ కూడా పచ్చి అబద్ధాలు. బాబాయ్ గోట్లపోటు కానించి, నారాసుర రక్త చరిత్ర కానించి, పింక్ డైమండ్, కోడికత్తి, అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చేసిన విష ప్రచారాలు మామూలుగా కాదు. వేటిపైన ఆధారాలు ఉండవు. ఇంకా మీకు ఎందుకు గౌరవిస్తాం అనుకుంటున్నాం మేము? ఒక మహిళ కాబట్టి.
జగన్మోహన్ రెడ్డిని అయితే ఓకే, ఎలాగ మాట్లాడుతూ ఉంటాం, ఓ మాట అంటూ ఉంటాం, అంటూ ఉంటాడు, అని అనిపించుకుంటాం, అది కామన్. అది మిమ్మల్ని ఇంకా గౌరవించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఒక మహిళ ఇదే ప్లేస్లో మీ ఆయన జగన్మోహన్ రెడ్డి ఉండుండే కనుక మీ కార్యకర్తలు, మీ నాయకులు రామోజీరావు గారిని, రాధాకృష్ణ గారిని, బిఆర్ నాయుడు గారిని ఏ విధంగా అయితే బూతులు తిడుతున్నారో అదే విధంగా బూతులు తిడుతారు తెలుసా మీకు? ఖచ్చితంగా నూటికి నూరు శాతం. ఇవాళ కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, లేదంటే మిగిలిన వర్గాలు ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విమర్శిస్తున్నారు కదా ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ అని, వాళ్ళైనా సరే వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని టార్గెట్ చేసి ఒక్క మాట అన్నా పాపాన్ని పోలా అనాలనుకుంటే వాళ్ళు కూడా ఈజీగా అనొచ్చు. మీరు డైరెక్ట్గా సాక్షిలో కూర్చొని మా పేర్లు ప్రస్తావిస్తున్నారు కాబట్టి, యాజమాన్యం పేరు ప్రస్తావించి మాట్లాడుతున్నారు కాబట్టి, సాక్షి పత్రిక యజమాని భారతీరెడ్డి గారు అని చెప్పేసి ఈనాడులోని, ఆంధ్రజ్యోతిలోని, టీవీ ఫైవ్లోని కూర్చొని మాట్లాడారనుకో మన పరువు ఎక్కడికి పోద్దండి? మన తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి? ఈ విష ప్రచారాలు ఆపేయండి. ఇంకా ఎందుకు ఊరికే మీకున్న విలువను తీసేసుకుంటారు? ఆల్రెడీ సాక్షి అంటే డేట్ తప్పితే ఏం ఉండదు అందులో, ఒక డేట్ ఒకటే నిజం ఉంటుంది, మిగతా అన్ని అబద్ధాలు అని ఒక పేరు వస్తుంది. ఇవాళ మొత్తం ఉన్న పరువు కాస్త పోయింది. జగన్మోహన్ రెడ్డి గెలిచేది ఉండదు, సచ్చేది ఉండదండి. ఆ విషయం మీకు కూడా అర్థమైపోయింది. నా ప్రిస్క్రిప్షన్లోనే రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కేవలం ఓడిపోతున్నాడు, ఎట్టాగట్టా కవర్ చేసుకోవాలి, కనీసం ఇదైనా కవర్ చేసుకోకపోతే ఎలా అనే భావనలో ఉన్నట్టున్నారు మీరంతా కూడా. ఇంకా రాశారు ఏదో ఓటర్లు అందరూ జగన్ జగన్మోహన్ రెడ్డి గంప గుద్ది గంపగుత్తుగా గుద్దేశారని, మళ్ళీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడని. అంత ఏమీ లేదు భారతీ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి ఈసారి తట్టబుట్ట సర్దుకుని ఇంటికి పంపిస్తున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని జాకీలు వేసినా, ఎంత డప్పు కొట్టినా వర్కౌట్ అవుతుంది. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. గతంలో నమ్మారు, మీరు చేసిన ప్రతి ప్రచారం గతంలో నమ్మారు, ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. అసలు మీ మీ సాక్షి అనేది కనబడితే ఉప్పుకుని ఉమ్మేస్తున్నారు ముఖం మీద. ఇవాళ నేను కూడా చేయకపోతున్నాను. కాకపోతే ఒక సామాన్యుణ్ణి, ఒక అమాయకుడు, అమాయకుడు అని చెప్పి అన్న కానీ ఒక సామాన్యుణ్ణి, సామాన్య ఓటర్ని గుడ్డును బాదినట్టు బాధేసింది కాకుండా మనకు ఒక సొంత పత్రిక ఉంది, సొంత టీవీ ఉందని చెప్పేసి అని నిస్సిగ్గుగా విలువలు వదిలేసి ఆ విధంగా ప్రచారం చేస్తున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలి అసలు? మేము అనడానికి కూడా మాటలు రావట్లేదు అంతే.